శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి డిసెంబర్ ఏడో తారీఖు నుంచి పదమూడో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ప్రధానంగా ఈ వారంలో ఈ రోజు నుంచి ధనుసు రాశి వారికి పంచమాధిపతి అయినటువంటి కుజుడు రాశిలో ప్రవేశించి సుమారుగా జనవరి పదిహేను వరకు అదే రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రభావం వలన ఈ రాశి వారికి ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. వారిలో ఉన్నటువంటి తెలివితేటలు, విద్వత్తుకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా వారు అనుకున్నది ధైర్యంగా బయటికి చెప్పడం, వారిని వారు రుజువు చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి అంటే కుజుడు రాశిలో ప్రవేశించడం వల్ల ఏదైనా ధైర్యంగా పోరాడి అనుకున్నది సాధించడానికి కూడా వారికి కుజబలం కలుగుతుంది. అది విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో లేదా వివాహపరమైనటువంటి సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారు కంపల్సరిగా ఇతరుల ప్రమేయం లేకుండా వారికి వారే వారి యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఈ గ్రహస్థితి అంటే కుజుడు మనకి సహకరించడం జరుగుతూ ఉంది. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి మీద ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడం కానీ, ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మనం స్వాధీనం చేసుకోవడం కానీ, లేదా స్థిరాస్తి కొనడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. అంటే కుజుడు చతుర్థ స్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి కంప్లీట్గా స్థిరాస్తి కొనాలనే మీ ఆలోచన నెరవేరుతుంది. కానీ అదే సమయంలో మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తిని అమ్మడం కానీ వేరే వారికి ట్రాన్స్ఫర్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే జాయింట్ వ్యవహారాల్లో ఉన్నటువంటి స్థిరాస్తిని కూడా సెటిల్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కుజుడికి వ్యయాధిపత్యం కూడా ఉంటుంది. ఈ వ్యయాధిపతిగా కుజుడు చతుర్థాన్ని వీక్షించడం వల్ల ఈ విధంగా ఈ భూములు మార్పులు, చేయి మార్పులు జరుగుతూ ఉంటాయి. సో ఏదైనా ఈ కుజుడు మంచి బలవంతుడిగా ఈ రాశి వారికి సహకరించడం వల్ల స్వశక్తితో నిర్ణయాలు తీసుకోవడం, కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక పన్నెండో స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. ఇవి ఎప్పుడు పన్నెండో స్థానం ఒక గ్రహం వచ్చినప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన కారకత్వ ఫలితాల్ని జాతకుడు లాసు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా రవి భాగ్యాధిపతి వ్యయస్థాన సంచారం వల్ల ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్సులు, పన్నులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. అలాగే మీ పేరెంట్స్కో, పెద్దవారికో, గురువులకో వారికి ఏదో విధంగా మీరు ఆర్థిక పరంగానో వేరే విధంగానో సహకరించవలసి ఉంటుంది. అలాగే ఎవరైనా మీ పెద్దవాళ్ళు అనారోగ్యం కారణాలతో ఇబ్బంది పడుతుంటే వారికి తగు విధంగా సేవ చేయడం కానీ, వైద్యం చేయించడం కానీ జరిగే అవకాశం ఉంది. అనుకోకుండా ఒక దూర ప్రాంత ప్రయాణం కానీ, ఎక్కువ ప్రయాణాలు కానీ చేయవలసి ఉంటుంది. అనుకోని అతిథి మీ జీవితంలో అంటే మీ కుటుంబంలో రావడం వల్ల ఆ వాళ్ళకి కొన్నాళ్ళ పాటు మీరు ఆశ్రయం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఏదో ఇబ్బందుల వల్ల దూర బంధువో ఇంకో బంధువో స్నేహితుడో మిమ్మల్ని ఆశ్రయించడం వల్ల వారికి కొన్ని రోజులు వారికి ఏదన్నా ఒక ఆశ్రయం కల్పించడం కానీ, వారిని కొన్నాళ్ళ పాటు మీరు పోషించడం కానీ, మీ మీద వాళ్ళు కొన్ని రోజులు ఆధారపడడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే రాజ్యాధిపతి కూడా వ్యయస్థాన సంచారం వల్ల భాగ్యాధిపతితో కలియడం వల్ల ఏమవుతుందంటే సాధారణంగా ఉద్యోగంలో మారడానికి ఏమైనా అవకాశాలు ఉంటే మారుతారు. అలాగే వ్యాపార అభివృద్ధికి కొంత ఇన్వెస్ట్మెంట్ లాంటివి చేయడం కానీ, అలాగే కొంతమంది సహాయకుల్ని మీరు నియమించుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా వృత్తిపరంగా కొన్ని మార్పులు అన్నది ఈ వారం రావడం జరుగుతుంది. అది మరీ ముఖ్యంగా శుక్రుడు లాభాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు పన్నెండో స్థానంలో ఉంటూ రవితో అసంగత్యం చెందడం వల్ల ఈ శుక్రమౌఢ్య కారణంగా ఈ ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. స్త్రీల కొరకు, కొన్ని బలహీనతల కొరకు, మీలో ఉన్నటువంటి బలహీనతలకి, వ్యసనాలకి, ఎంటర్టైన్మెంట్కి రహస్యంగా కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం కానీ, ఈ విధంగా కొంత మనీ మీ జీవితంలో వేస్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఇబ్బంది కలిగించినప్పుడు కూడా దాని తర్వాత తర్వాత దాని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ మూడు గ్రహాలు వెయ్యి స్థానంలో ఉన్నాయి కాబట్టి బంధువులు ఎక్కువగా బంధువుల్ని చూడటం కానీ, వారికి సహకరించడం కానీ, ఎవరినో ఒకరిని ఆశ్రయించి చేరదీసి వాళ్ళని పెంచడం పోషించడం కానీ, కొన్ని అదనపు బాధ్యతలు మీ మీద వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ విషయంలో ఒకసారి మీరు ఆలోచించడం మంచిది. బట్ ఏదైనా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మనం ఇస్తే ఒకలాగా ఇవ్వకపోతే ఒకలాగా ఉంటుంది కాబట్టి మనసుకి కష్టం కలిగే కొన్ని సంఘటనలు మీ జీవితంలో ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. ఆ ఏదైతే మీరు రహస్యంగా దాచి ఇది చేద్దాం అనుకుంటున్నారో ఆ రహస్యం బయటపడడం వల్ల కొంత ఒత్తిడికో, కొంత అవమానానికో, కొంత ఇబ్బందులకో గురయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా గురువు యొక్క అనుగ్రహం ఈ రాశి వారి మీద సంపూర్ణంగా ఉండడం వల్ల చిన్న చిన్న సమస్యలు ఉన్న దాన్ని కంప్లీట్గా పరిష్కరించుకుంటారు. బట్ ఏదైనా ఈ రాశివారు మరి రవిగ్రహ అనుగ్రహం కోసం ఏదైనా ఒక ఆదివారం రోజు గోశాలలో ఆరు కేజీలు గోధుమలు దానం చేయడం వల్ల, ప్రతిరోజు సూర్య నమస్కారం వల్ల కంప్లీట్గా మరి పెద్దవారి యొక్క ఆశీస్సులు లభిస్తూ ఉంటాయి. అలాగే ప్రభుత్వ సహకారం కూడా మీకు లభించే అవకాశం ఉంటుంది. సాధారణంగా మన జన్మ జాతకం అన్నది దాంట్లో ఉన్నటువంటి దశలు, యోగాలు ఇవన్నీ కూడా బ్యాంకులో దాచుకున్నటువంటి ధనం లాంటిది, లేదంటే మన పేరుతో భగవంతుడు బ్యాంకులో డిపాజిట్ చేయని ధనం లాంటిది. ఈ గోచారం అన్నది ఈ గ్రహాలు మారినప్పుడు మనం విత్డ్రాల్ చేసుకోవడం, మన అవసరానికి ధనం తీసుకునే విత్డ్రాల్ టైం అన్నది ఈ గోచారం మనకి చెప్తూ ఉంటుంది. అయితే మనకి బ్యాంకులో ధనం ఉంటేనే కదా మనం ధనం విత్డ్రా చేసుకోగలం. అందువలన ఏంటంటే కంప్లీట్గా ఈ గోచారంలో చెప్పే ఫలితాలు మీకు కలగాలంటే, మీకు జరగాలంటే మీ జన్మ జాతకంలో అవి రాసి పెట్టుంటేనే మీకు ఈ గోచార ఫలితాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరైతే మీ యొక్క జన్మజాతకంలో ఫలితాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం అనుకున్నారో వాళ్ళు మీకు ఒక మంచి ఆస్ట్రాలజర్ను, అంటే మీకు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో సంప్రదించి మీ యొక్క జన్మజాతకాన్ని ఇంప్రూవ్ చేసుకొని ఆటోమేటిక్గా మీ గోచారం కూడా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే ప్రస్తుతం ఈ కుజ భగవానుడు అత్యంత బలవంతుడై మన డిసెంబర్ ఏడవ తారీఖున ధనుసు రాశిలో ప్రవేశిస్తూ ఆ కుజుడు పైన గురువు యొక్క దృష్టి, శని యొక్క దృష్టి కూడా పడుతుంది. అంటే ఈ రవి శని భగవానుడు గురుగ్రహం కలిసి ఒక భావం మీద కానీ ఒక గ్రహం మీద కానీ తన దృష్టి పెట్టినప్పుడు కంప్లీట్గా ఆ గ్రహం యొక్క బలం చాలా విపరీతంగా పుంజుకుంటూ ఉంటుంది. అలాగే ఆ రాశి యొక్క బలం కూడా పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల వివిధ జాతకాల్లో ఏదైనా మీ జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ కుజుడు కంప్లీట్గా తన ఉన్న భావాన్ని ఇస్తే అత్యంత ధనవంతుణ్ణి లేదంటే అత్యంత దుఃఖపడే విధంగా దారిద్ర్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా ఇప్పుడు ఉన్నటువంటి ఈ కుజుని యొక్క స్థితి ప్రకారం మీరు జనవరి ఏడు నుంచి జనవరి పదిహేను మధ్యలో కుజగ్రహ అనుగ్రహం కోసం కుజుని యొక్క శాంతి కానీ, కుజునికి అత్యంత బలమైన గ్రహం, అలాగే భగవంతుడు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల, అంటే మనకి ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతాయి, వివాహ ప్రయత్నాలు, అలాగే అన్నదమ్ములతో ఉన్నటువంటి సమస్యలు, స్థిరాస్తితో ఉన్నటువంటి సమస్యలు ఆంజనేయ స్వామి ద్వారా కుజుడు మీకు అనుగ్రహిస్తాడు. అలాగే సంతానం కలగకపోవడం, సంతానపరమైన ఇబ్బందులు, తరచుగా ప్రెగ్నెన్సీ పోవడం, అలాగే వివాహం తర్వాత ఇబ్బందులు, ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ద్వారా కుజ అంటే కుజుడు సుబ్రహ్మణ్య అనుగ్రహంతో ఈ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీకున్నటువంటి సమస్యను బట్టి అటు సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఆంజనేయ స్వామిని కానీ, అంటే ఆంజనేయ స్వామి అయితే సింధూరంతో అభిషేకం చేసి వడమాల నైవేద్యం పెట్టి మరి ఈ విధంగా తమలపాకులు దండ వేయడం వల్ల ఆంజనేయ స్వామి ప్రసన్నం అవుతాడు. ఖచ్చితంగా ఎనిమిది వారాలు చేయడం వల్ల, అంటే ఇంచుమించుగా ఈ టైం అంతా కూడా డిసెంబరు అంటే డిసెంబర్ ఏడు నుంచి జనవరి పదిహేను మధ్యలో వీలైతే ప్రతిరోజు ఆంజనేయ స్వామిని ఈ విధంగా పూజించడం వల్ల రుణ సమస్యల నుంచి బయటపడతారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఈ సమయంలో పూజించడం వల్ల సంతానానికి సంబంధించిన సమస్యల నుంచి బయటపడడానికి చాలా విలువగా ఉంటుంది. ఏదన్నా ఒక గ్రహం బలంగా ఉన్నప్పుడు ఆ గ్రహానికి మనం పరిహారం చేసుకుంటే ఆ గ్రహం మనకి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే ఒక గ్రహం బలహీనంగా ఉన్నప్పుడు దానికి ఎంత పరిహారం చేసినా ఉపయోగం ఉండదు. కాబట్టి ఆ సమయంలో ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానాలు అటువంటివి చేయడం వల్ల ఆ గ్రహం స్ట్రెంత్ పెంచుకొని మనకు ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మనం ఇచ్చిన ఫలితాన్నే తిరిగి మనకి ఆ గ్రహం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీరు ఈ సమయంలో ఈ మీ యొక్క మీలో ఉన్నటువంటి సమస్యను బట్టి మీ జాతకంలో ఆ యోగం ఉన్నదా లేదా తెలుసుకొని ఈ గ్రహాలకి మనం తగు విధంగా పరిహారం చేసుకోవడం వల్ల ఇప్పుడు ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవాళ్ళు, భూమి సంబంధించిన సమస్యలు, భార్యతో పడుతున్న ఇబ్బందులు, అలాగే సంతానం లేక ఇబ్బందులు పడుతున్న వారు ఈ సమయంలో ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల, ఈ గ్రహాలను ఆరాధించి ఆ దేవతల్ని పూజించడం వల్ల ఫలితం కూడా చాలా క్విక్గా రావడం జరుగుతుంది. స్వస్తి.